Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే కొంతమంది రైతులకైతే వచ్చాయండి. మరి కొంతమంది రైతులకైతే డబ్బులు రాలేదని ఇప్పటికే చాలామంది రైతన్నులు అయితే అంటున్నారు. కాబట్టి అసలు మన తెలంగాణలో ఎంతవరకు అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు చేసింది ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్, మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటని ఇప్పటికే చాలామంది అడుగుతున్నారు. సో మరొక్కసారి మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున పంతొమ్మిదో తారీఖున లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి శుభవార్త అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఏ రోజు నుంచి మనకి డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే ఈసారి వచ్చేసి ఎన్ని ఎకరాల వరకు అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది, అన్ని విషయాలు మనం అయితే ఈ రోజు వీడియోలో అయితే మాట్లాడుకుందాం అండి. ఒక్కసారి వీడియో మాత్రం మీరు లాస్ట్ వరకు చూడండి. మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుందో అని మనం లీస్ట్ వైజ్గా మాట్లాడుకుందాం, ఓకేనా. సో కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ANU INFO యూట్యూబ్ ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మన ఛానల్ తరఫున మీరు వెంటనే పొందవచ్చు, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేస్తే వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన డబ్బులు రావట్లే రావట్లేని ఇప్పటికే చాలామంది రైతన్నలు అయితే అంటున్నారండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఎప్పటి నుంచి ప్రభుత్వం జమ చేస్తుందంటే మనకి జనవరి ఇరవై ఆరో తారీఖున సీఎంగా రేవంత్ రెడ్డి గారు కొన్ని పథకాలు అయితే ప్రారంభించారు కదా. ఆ పథకాలు ప్రారంభించిన రోజున ఏమన్నారంటే మన తెలంగాణలో హామీ ఇచ్చింది ఎకరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పాము. కానీ ఇప్పుడు ఆర్థిక ఇబ్బందులు అయితే ఉన్నాయి. దాని కారణంగా వచ్చేసి మనమైతే ఒక మూడు వేల రూపాయలు అయితే తగ్గిస్తున్నాం, పన్నెండు వేల రూపాయలు అనేది సంవత్సరానికి ఇస్తున్నామని సీఎంగా రేవంత్ రెడ్డి గారు ఇరవై ఆరో తారీఖు చెప్పిన తర్వాత ఇరవై ఏడో తారీఖున వచ్చేసి మన తెలంగాణలో అరెకరం ఉన్న వారికి అయితే డబ్బులు అయితే రావడం అయితే జరిగింది. అప్పటి నుంచి ఈరోజు పంతొమ్మిదో తారీఖు మనకైతే ఏప్రిల్ వచ్చినా సరే కేవలం నాలుగున్నర ఎకరాలు కలిగి ఉన్న వారికి మాత్రమే డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. మిగతా వాళ్ళకైతే డబ్బులు అయితే రావట్లేదు. అసలు ఎందుకు రావట్లేదంటే ఆర్థిక ఇబ్బందులు అయితే మన తెలంగాణలో అయితే ఎక్కువ అయితే ఉన్నాయి కాబట్టి డబ్బులు అనేది కొంచెం అయితే తగ్గుతున్నాయండి. ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఇప్పుడు ఏదైతే ఏప్రిల్ అయిపోతుందో మే పదిహేనో తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో అందరికైతే ఇస్తామని మనకైతే ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. మొత్తానికి ఏదేమైనా సరే ఇంకొక ఇరవై రోజుల్లో మొత్తానికి డబ్బులు అయితే వచ్చేస్తాయి కాబట్టి మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. అలాగే ఈసారి వచ్చేసి కొత్తగా పాస్ పుస్తకాలు పొందిన వాళ్ళ పరిస్థితి ఏంటని చాలామంది అడుగుతున్నారు. ఎవరైతే జనవరి ఇరవై ఐదో తారీఖు వరకు అయితే పొందిన వాళ్ళు అయితే ఉంటారో రెండు వేల ఇరవై ఐదు అప్పటి వరకు ఉన్న వాళ్ళకైతే అందరికైతే డబ్బులు అయితే వస్తాయి. కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళకైతే వాళ్ళ గురించి అయితే ఎలాంటి అప్డేట్ అయితే లేదండి, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ANU INFO యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ తెచ్చి చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మన ఛానల్ తరపున మీరు వెంటనే పొందవచ్చు ఫ్రెండ్స్, ఓకేనా. So thank you for watching. జై హింద్.